Anantapuram జిల్లా తాడిపత్రి పట్టణంలో హైటెన్షన్ వాతావరణం నెలకొందా అంటే అవునని చెప్పవచ్చు. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వస్తున్నారనడంతో ఈ హైటెన్షన్ వాతావరణం నెలకొన్నట్లు తెలుస్తోంది. అయితే తాడిపత్రిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా తాడిపత్రి అడిషనల్ ఎస్పీ రోహిత్ కుమార్ చౌదరి ప్రత్యేక బందోబస్తును సైతం ఏర్పాటు చేశారు. అంతేకాకుండా తాడిపత్రికి అనంతపురం జిల్లా నుంచే కాకుండా కర్నూలు నుంచి కూడా అదనపు బదనాలను సైతం రప్పించారు. పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానాన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. కళాశాల భవనం పైనుంచి కూడా పోలీసులు డేగ కన్నుతో పర్యవేక్షణ చేస్తున్నారు. అటు మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంటిని, ఇటు ప్రస్తుత ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఇంటిని సైతం పోలీసులు పర్యవేక్షణ చేస్తున్నారు. అంతేకాకుండా సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి డ్రోన్లతో సైతం నిత్యం పర్యవేక్షణ చేస్తున్నారు. దాదాపు ఇప్పటికే 700 మందికి పైగా పోలీసులు తాడిపత్రిలో పర్యవేక్షణ చేస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా తాడిపత్రిలో ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో అన్నటువంటి ఉత్కంఠ నెలకొన్నట్లు తెలుస్తోంది.